తిరుపతిలో భారీ ఆధ్యాత్మిక ప్రాజెక్టు నిర్మాణానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. టెంపుల్ టౌన్ని స్పిరిచువల్ సెంటర్లా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రణాళికలో భాగంగా ఇక్కడ కొత్త టౌన్షిప్ని డెవలప్ చేయబోతూ ఉన్నారు. డెల్లా టౌన్షిప్ సంస్థ పద్నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో ఆధ్యాత్మిక నగరాన్ని నిర్మిస్తూ ఉంది. ఇందులో ఐదు వేల సంవత్సరాల నాటి హిందూ మతం, ఆచారాలు, సాంప్రదాయాలకు సంబంధించినటువంటి లైవ్ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేస్తారు. తిరుపతి స్పిరిచువల్ టౌన్షిప్ ద్వారా ఇరవై వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయి. వీటిలో ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకి కేటాయిస్తారు. విశాఖపట్నంలో జరిగినటువంటి పెట్టుబడిదారుల సదస్సులో డెల్లా టౌన్షిప్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ అగ్రిమెంట్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖల భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టు అభివృద్ధి చేస్తారు. హిందూ మతానికి చెందిన విభిన్న జ్ఞాన పరంపరలు, సాంప్రదాయాలు, ఆచారాలను ఒక్కచోటికి చేర్చడమే ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన లక్ష్యం. మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు చేసేటువంటి లివింగ్ ఎగ్జిబిషన్లో సింధులోయ నాగరికత నుంచి ఆధునిక ఆధ్యాత్మిక చింతన వరకు భారత నాగరికతను ప్రతిబింబించేలా ఇక్కడ పెవిలియన్స్ని అయితే ఏర్పాటు చేస్తారు. వేద విజ్ఞాన వ్యవస్థలు, శాస్త్రీయ కళలు, శిల్పశాస్త్రం, ఆలయ నిర్మాణం, ప్రాంతీయ సాంప్రదాయాలు ఇక్కడ ఎగ్జిబిషన్లో ఉంచుతారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ఆరు వందల గదులతో ఫైవ్ స్టార్ రిసార్ట్ని అయితే నిర్మిస్తారు. వీటికి తోడు విలాసవంతమైనటువంటి నివాసాలు, ప్రైవేటు విల్లాలను అభివృద్ధి చేస్తారు. ఇలాంటి ప్రాజెక్టుల ద్వారా తిరుపతి నగరాన్ని అంతర్జాతీయ ఆధ్యాత్మిక రాజధానిగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది.